జగన్ గారు, ఇదే పనండి. మూడేళ్లలో ఐదంటే ఐదు ఇళ్ళే కట్టారట. దేశంలోనే అతి తక్కువ ఇల్లు కట్టిన ముఠా మేస్త్రిగా మీరు రికార్డుల్లోకి ఎక్కారని కేంద్రం ప్రకటించిందట, నిజమేనా?
ఎందుకయ్యా అలా అరుస్తా ఉన్నావని అడుగుతా ఉన్నా. ఆ ప్రధానమంత్రి గ్రామీణ ఆవాస్ యోజన కింద ఇచ్చే ఇల్లు ఎవడికి కావాలి? మేమైతే జనానికి జగనన్న ఇల్లు ఇస్తా ఉన్నాం, ఏకంగా జగనన్న కాలనీలే కట్టిస్తా ఉన్నాం. మేము ఇచ్చే ఇళ్ల ముందు ఆ కేంద్రం ఇచ్చే ఇల్లు ఎవరికి కావాలి? అందుకే మూడేళ్లలో ఐదంటే ఐదే ఇల్లు కట్టామని క్లారిటీ ఇస్తా ఉన్నా. అంటే దేనికి మనం కేంద్రం మీద ఆధారపడకూడదని తెలియజేస్తా ఉన్నా.
నా ఇసుక బస్తాలో మీ సిమెంటే కాదా? కేంద్రం నుంచి వచ్చే నిధులన్నీ మీ బటన్ నొక్కుడి కార్యక్రమానికి తరలిస్తున్నారని ఎవరికి తెలియదు చెప్పండి. ఏంటంటే జగనన్న ఇళ్ళ కాలనీల తోటకూర కట్టేం కాదు, సెంటు భూమిలో బులుగు రంగేసి శ్మశానాల్లో కట్టేవి కూడా ఇల్లేనా? అయినా గత ప్రభుత్వం మూడేళ్లలో నలభై ఏడు వేల ఇల్లు కడితే మీకేం మాయరోగం అంట. దేశవ్యాప్తంగా దాదాపు అన్ని రాష్ట్రాలు ప్రధానమంత్రి గ్రామీణ ఆవాస్ యోజన కింద ఇల్లు చక్కగా కట్టి పేదలకు ఇస్తుంటే మీరేం గడ్డి పీకుతున్నారు అంట. అయ్యా జగన్ గారు, మీ కథలు వినడానికి ఇది చిత్తూరు నాగయ్య కన్నాంబల కాలం కాదా? సోషల్ మీడియా రాజ్యమేలుతున్న రోజులు జనానికి అన్ని తెలుసు. వారి చేతిలో ఓట్లతో పాటు కంకర్రాలు కూడా ఉన్నాయంటండి. మీరు పరదాల మాటను హెల్మెట్ పెట్టుకుని మరీ తిరగడం మంచిదేమో, ఆలోచించండి. హాయ్.